Hello everyone, good morning. రోజు ఇలాగే బాగుంటే ఎంత బాగుండు కదా. ఈ రోజు మార్నింగ్ అయితే అవి ఇంకా నిద్ర లెగలేదు. నేను 6 o'clock నిద్ర లేచాను, ఫ్రెష్ అయిపోయాను, కిచెన్లోకి వచ్చేసి మంచిగా నా డే అయితే స్టార్ట్ చేశాను. ఈ రోజు ఇలాగే ఉంటే ఎంత బాగుండో అనిపిస్తుంది, కానీ రోజు ఇలా ఉండదు కదా. సో ఈ రోజు అయితే నేను బాదం పప్పులు కూడా నానబెట్టుకున్నాను, అలాగే ఇంకా మొలకలు స్ప్రౌట్స్ ఉంటాయి కదా, అవి కూడా నానబెట్టుకున్నాను. సో ఇంక ఇవన్నీ కూడా తినాలి, హెల్దీగా చేయాలి అనుకుంటాను, కానీ రోజు గుర్తుండదు, ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు చేస్తూ ఉంటాను. ఇంకా బాదం పప్పులు అయితే తినేస్తున్నాను. అవి లేక ముందే ఫ్రెష్ అయిపోయాను. ఇంక ఇప్పుడు టిఫిన్ అండ్ లంచ్కి మా వారికి బాక్స్ కూడా ప్రిపేర్ చేసేయాలి. సో టిఫిన్ అయితే దోశ పిండి ఉంది, దోశలు వేసేస్తాను. ఎగ్తో ఎన్ని రకాలుగా పెట్టినా సరే అవి తినట్లేదు. చూద్దాం, ఏదో ఒక విధంగా అయితే ట్రై చేద్దాం. ఇంతలో అవి నిద్ర లేచాడు, చూసారు కదా, లేచి ఎంత క్యూట్గా చూస్తాడో అసలు, భలే అనిపిస్తుంది చిన్నపిల్లలతోటి. ఇంకా నా దగ్గరికి నా కోసం అని చెప్పి వచ్చేసాడు అనమాట. ఇంకా రాగానే కాసేపు అయితే ప్యాంపరింగ్ చేయాలి. చాలా బాగుంటుందండి ఈ ఫీలింగ్, కానీ అలాగే చాలా చిరాకు కూడా వస్తుంది ఒక్కొక్కసారి మనకు టైం లేనప్పుడు. ఏంటోనండి, ప్రతి స్టేజ్లోనూ మనకి అన్ని టాస్క్లే. పిల్లలకి ఏమో మనతోటి ఉండాలని ఉంటుంది, మనకేమో టైం ఉండదు. ఏంటో ఈ జీవితం. ఇంకా నేను ఇంకా లంచ్లోకి అని చెప్పి క్యారెట్ కూడా తురిమేస్తాను. ఫస్ట్ టైం నేను క్యారెట్స్ తురుముతున్నా, ఎప్పుడు మా వారే తురుముతారు, కానీ ఈసారి లేదు నేనే తురుముదామని చెప్పి నేనే తురిమేసుకొని లంచ్ కూడా ప్రిపేర్ చేసేసాను. దోశలు కూడా వేసి ఇచ్చేసాను. ఇంకా ఈరోజు ఎగ్ దోశ వేసాను, మా వారికి ఇచ్చాను అనమాట. అవికి టిఫిన్ పెట్టే సెక్షను కనీసం హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ అయినా పడుతుంది. సో ప్రతిరోజు ఇలాగే ఉండదు. ఈ రోజు అయితే చాలా పీస్ఫుల్గా అనిపించింది. నచ్చితే లైక్ చేయండి.